చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ పుస్తకాలను స్కామ్ చేసిన వారిపై వెంటనే.
TGVP జిందాబాద్, ప్రభుత్వం నుంచి వచ్చిన పుస్తకాలను స్కామ్ చేయడమా? ప్రభుత్వం నుండి వచ్చిన పుస్తకాలని స్కామ్ చేయడమా? TGVP జిందాబాద్, TGVP
చర్యలు తీసుకోవాలి DEO వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
స్పందించాలి DEO వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
ఈరోజు ఎన్టీఆర్ చౌరస్తాలో నిజామాబాద్ DEO దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే నిజామాబాద్లో ఉన్నటువంటి DEO ఎటువంటి విషయాలకు కూడా స్పందించడం లేదు. అసలు ఎందుకున్నారో అర్థం అవడం లేదు. ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో యూనిఫామ్స్, అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళలో బుక్స్, అదేవిధంగా ఇతర ఇతర వస్తువులు అమ్ముతున్నారని చెప్పినా కానీ ప్రైవేట్ స్కూళ్ళ మీద ఎటువంటి చర్యలు లేవు. అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళలో ఎన్నో స్కూళ్ళకి కూడా పర్మిషన్ లేవని చెప్పేసి సుమారు 50 స్కూళ్ళు ఈ సంవత్సరం కొత్తగా వచ్చాయి. ఒక్కదానికి కూడా పర్మిషన్ లేదు. అయినా కానీ DEO గారు ఏం తెలియనట్టు మౌనం పాటిస్తూ ఉన్నారు. ఈ ప్రైవేట్ విషయాలు పక్కకు, ప్రైవేట్ స్కూల్ విషయాలు పక్కకు పెడితే గవర్నమెంట్ నుంచి నిజామాబాద్ నగరంలో మొత్తంగా 1100 గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి. దాంట్లో సుమారు 22,000 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. వారికి గాను గవర్నమెంట్ నుంచి 6 లక్షల పైన పుస్తకాలు గవర్నమెంట్ పంపించడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో పుస్తకాలు విద్యార్థులకు అందడం లేదు. ఇప్పటికీ స్కూల్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులైనా కానీ పూర్తి స్థాయిలో విద్యార్థులకి బుక్స్ అనేటివి అందలేదు. ఎందుకని గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపాల్ని ప్రశ్నిస్తూ ఉంటే గవర్నమెంట్ ఏదైతే పుస్తకాలు పంపించిందో ఆ గోదాం నుంచి 80,000 పుస్తకాలు స్కామ్ అవ్వడం జరిగింది. ఇప్పటికీ ఆ స్కామ్ అయ్యి వారం రోజులు అవుతున్నా కానీ DEO గారు మౌనం పాటిస్తూ ఉన్నారు. దీని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంది? బయటకు వస్తున్న వార్తలు ఏంటంటే ఈ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలను ప్రైవేట్ స్కూళ్ళకి అమ్ముకొని ఆ స్కూళ్ళపై ఆ స్టిక్కర్ల మీద అట్టలేసేసి విద్యార్థులకి అమ్ముతున్నారని చెప్పేసి వినిపించడం జరిగింది. అయినా ఇంత ఘోరంగా పైన ప్రచారం జరుగుతున్నా కానీ విద్యాశాఖ మన DEO గారు ఎందుకు స్పందించడం లేదు? దీని వెనకాల DEO గారికి మన సంబంధం ఉందా? ఎందుకు స్పందించడం లేదు? వెంటనే DEO గారు ఈ బుక్స్ స్కామ్ చేసిన వారిపై చర్యలు తీసుకొని పేద విద్యార్థులకు గవర్నమెంట్ ఇచ్చిన కనీసం బుక్కులు మాత్రమే ఇస్తూ ఉంది. ఆ బుక్కులను కూడా పూర్తి స్థాయిలో అందించాలని తెలంగాణ విద్యార్థి పరిషత్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థులను రోడ్డుపైకి తీసుకొచ్చి పెద్ద ఎత్తున DEO office ముట్టడిస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. TGVP.